Hi students, this is Phani. Welcome back to my channel. Telangana EAPCETకి సంబంధించి WEB OPTIONS పెట్టుకోవడానికి సెకండ్ రౌండ్లో ఇప్పుడు జరుగుతున్న కౌన్సిలింగ్కి ఇవాళే లాస్ట్ డేట్. ఇవాళ నైట్ లోపల ఆప్షన్స్ అన్నీ ఫ్రీజ్ అయిపోతాయి. అలాగే JOSAAలో మీకు వచ్చిన సీట్కి అది ఉండాలి అని కోరుకొని సీసాబ్కు వెళ్ళినా వెళ్ళకపోయినా ఆ సీట్లో కనుక మీరు జాయిన్ అవ్వాలి, ఎన్ఐటి అయినా ట్రిపుల్ IT అయినా లేదా జిఎఫ్టిఐ అయినా మీరు వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు PAF partial admission fee మొట్టమొదటి 30,000 కట్టుంటారు, 35,000, కొంతమంది 15,000 కట్టుంటారు కేటగిరీని బట్టి. వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా మిగతా 40,000 తర్వాత ఈ 20,000 రూపాయలు ఖచ్చితంగా కట్టి తీరవలసిందే. ఎవరైనా సరే కడితేనే వాళ్ళకి ఆ సీట్ అనేది కన్ఫామ్గా ఉంటుంది. అప్పుడు జాయినింగ్ లెటర్ అనేది ఒకటి వస్తుంది, కన్ఫర్మేషన్ లెటర్ అనేది. సో ఎవరైనా ఇంకా ఇప్పటివరకు కట్టకుండా నన్ను కట్టిన 30,000 ఏదో కట్టిన ఉంటాయి కదా, సీటు కన్ఫామ్ అనుకోకండి. ఎవరైనా సరే ఇంకా కట్టకుండా ఉన్నట్లయితే ఇవాళ సాయంత్రం 5 గంటల లోపలైతే టైం ఉంది, 5 గంటల వరకు అయితే. సో JOSAAకి సంబంధించి అయితే మీరు చూసుకోండి. JOSAAకి ఇవాళ 27వ తారీఖు జూలై 27 సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే PAF partial admission fee కట్టడానికి అయితే టైం ఉంది. జనరల్గా ఒకరోజు పెంచుతారు, ఇంతకుముందు గత సంవత్సరాల అనుభవం ద్వారా చెప్తున్నాను నేను. పెంచకపోయినా మరి నేను వీడియో చేస్తున్నాను కాబట్టి ఇప్పటి వరకు అయితే వాళ్ళు పెంచిన డేట్ అయితే ఏమి ఇవ్వలేదు. ఆదివారం సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే అఫీషియల్గా నేను ఈ వీడియో చేసే టైంకి అయితే టైం ఉంది. పార్షియల్ అడ్మిషన్ ఫీజు కడితేనే మీకు సీట్ అనేది కన్ఫర్మ్ అయి ఉంటుంది. మీరు కట్టిన మొత్తం 75,000 కావాలంటే సీసాబ్కు మీరు వెళ్తే అటు కన్వర్ట్ అవుతే అప్పుడు సీసాబ్కి ఎక్స్ట్రాగా 5,000 అంత కట్టాల్సి ఉంటుంది, అది కడితే సరిపోతుంది. అది కట్టకుండా ఉన్నట్లయితే PAF కట్టకపోతే మీకు సీటు కన్ఫర్మ్ కాదు, ఈ సీటు క్యాన్సిల్ అయిపోయినట్టే. ఇది గుర్తుపెట్టుకోండి, ఆ సీటు క్యాన్సిల్ అయిపోతుంది. సో స్టూడెంట్స్ ఎవరైనా ఇంకా కట్టకుండా ఉన్నట్లయితే తప్పనిసరిగా JOSAAకు వెళ్ళి JOSAAలో మీరు ఎలా అయితే మీ సీటు చూసుకున్నారో అలాగే PAF partial admission fee కట్టాలి. కడితేనే సీటు కన్ఫర్మేషన్ లెటర్ వస్తుంది, చెక్ చేసుకోండి. అలాగే తెలంగాణ EAPCETకి సంబంధించి అయితే 26, 27 అంటే శని ఆదివారాలు, ఇవాళ ఆదివారం, ఈ ఆదివారం రాత్రికల్లా టైం అనేది వాళ్ళు ఏమి ఇవ్వలేదు స్పెసిఫిక్గా, ఆప్షన్స్ అయితే ఫ్రీజ్ అయిపోతాయి. సో రిజల్ట్ అనేది మనకి 30వ తారీఖు లోపల ఎప్పుడైనా వచ్చే అవకాశం అయితే ఉంది. ఫ్రీజింగ్ ఆప్షన్స్ అనేది 27వ తారీఖు ఆదివారం ఇచ్చారు, టైం ఇవ్వలేదు. WEB OPTIONS అనేది ఈసారి తెలంగాణ EAMCETలో కొన్ని కొత్త కాలేజీలు కూడా యాడ్ అయినాయి, కొత్త బ్రాంచెస్ కూడా యాడ్ అయినాయి. కొన్ని కొన్ని కాలేజీలు చెక్ చేసుకోండి ఒకసారి. చాలామంది VNRలో ఇది చెప్తున్నారు, VLSI కొద్ది కొద్ది యాడ్ అయిందని, అది నిజమో కాదు నాకు కూడా తెలియదు. అలాగే కొన్ని దాదాపు 30,000 సీట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. కొత్త కాలేజీలు కొత్త బ్రాంచ్లు యాడ్ అవ్వటం అనేది ఒకసారి మొత్తం అన్ని కాలేజీలు చెక్ చేసుకోండి. టాప్ కాలేజీలో ఏమైనా కొత్త బ్రాంచెస్ ఏమైనా యాడ్ అయినాయా లేదనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. స్పీడ్గా చెక్ చేసుకొని నైట్ లోపల మీరు తప్పనిసరిగా ఒక్కొక్క ఆర్డర్ చూసుకొని పెట్టుకోండి. అలాగే ఫస్ట్ రౌండ్లో వచ్చిన దానికన్నా బెటర్ ఆప్షన్స్ మాత్రమే పెట్టండి. ఊరికే పోలమంటూ చాలా ఆప్షన్స్ అయితే పెట్టేయకండి. ఎవరికైతే సీట్ రాలేదో ఫస్ట్ ఆప్షన్లో వాళ్ళు మాత్రం వీలైన ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోండి. సీటు వచ్చిన వాళ్ళు మాత్రం దానికన్నా బెటర్ ఆప్షన్స్ మాత్రం పెట్టుకోవటానికైతే ట్రై చేయండి. So wish you all good luck. ఇవాళ ఈవినింగ్ 5 o'clock వరకే JOSAAలో సీట్ నిలబెట్టుకోవడానికి అయితే టైం ఉంది. స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి. ఒకవేళ టైం ఏమైనా పెంచితే మీకు నేను వీడియో చేసి ప్రత్యేకంగా చెప్తాను. So wish all good luck. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.